Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. రైల్వేలో భారీ ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించిన నోటిఫికేషన్ ఇది. దాదాపుగా తొమ్మిది వేల పైగా ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. వీటికి సంబంధించి అర్హతలు, వయస్సు, జీతము, అప్లికేషన్ తేదీలు మరియు పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో ఈ నోటిఫికేషన్లో Government of India, Ministry of Railways, Railway Recruitment Boards Secunderabad మరియు ప్రధాన రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులలో ఉన్న ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో అప్లికేషన్స్ మనకు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వేరియస్ కేటగిరీలో technician grade three for the post of technician grade one, grade three and grade వన్కి సంబంధించి ఇచ్చారు. లాస్ట్ డేట్ వచ్చేసి ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు అనేది ఉంది. సో ఈ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం మనకు రైల్వేలో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ అనేది రిలీజ్ చేస్తున్నారు. సో తొందరలోనే మనకు ఇంకా మిగిలిన రకాల పోస్టులకు సంబంధించి కూడా వస్తాయి. సో దీని లోపల చూసుకున్నట్లయితే మనకు అప్లికేషన్లు అనేది మార్చ్ తొమ్మిదో తారీఖు నుంచి మొదలవుతున్నాయి. లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ ఎనిమిదో తారీఖు. టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి సంబంధించి ఐదు సిపిసి కింద మనకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల శాలరీతోని బీ వన్ మెడికల్ స్టాండర్డ్లో పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. సో పదకొండు వందల వేకెన్సీస్ అనేటివి ఉన్నాయి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించి సిపిసి లెవెల్లో పే లెవెల్ టూ కింద పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి బేసిక్ శాలరీ ఉంటుంది. అయితే అన్ని అప్రాక్సిమేట్లీ కలిపి మనకు చాలా ఎక్కువగా ఉంటుంది. సో దీనికి సంబంధించి మెడికల్ స్టాండర్డ్స్ అనేది అప్లికేషన్ బట్టి ఏదైతే పోస్ట్ ఉంటుందో దానికి సంబంధించిన టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి వాటికి ఆధారంగా మెడికల్ స్టాండర్డ్స్ ఉంటాయి. పద్దెనిమిది నుంచి ముప్పై ఏడు మూడు సంవత్సరాలు ఏజ్ లిమిట్ ఇచ్చారు. సో ఏడు వేల తొమ్మిది వందల ఉద్యోగాలు ఉన్నాయి అన్ని దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఆర్ఆర్బీస్లో కలిపి. సో మొత్తం మనకు తొమ్మిది వేల ఉద్యోగాలకు సంబంధించి ఈ నోటిఫికేషన్ విడుదల చేస్తున్నారు. డీటెయిల్ నోటిఫికేషన్ తొందరలోనే వస్తుంది. ఆ డీటెయిల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు పూర్తి సమాచారం అనేది కూడా తెలుస్తుంది. అయితే డీటెయిల్ నోటిఫికేషన్ అనేది మనకు కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది, ఏజ్ రిలాక్సేషన్ అది చూసుకోవచ్చు. అయితే ఆర్ఆర్బీస్లో మనకు తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి మనకు ఫుల్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఏజ్ వచ్చేసి ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు కలెక్ట్ చేస్తారు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు దాదాపుగా టెన్త్ అర్హతతో ఎక్కువ ఉద్యోగాలు ఉంటాయి. టెన్త్తో పాటు ఐటీఐతో ఇంకా మిగతా రకాల ఉద్యోగాలు ఉంటాయి. కాబట్టి వాటికి సంబంధించి అర్హతలు, పోస్టులను బట్టి మనకు టెక్నీషియన్కి సంబంధించిన పోస్టులను బట్టి ఉంటుంది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. ఇవన్నీ కూడా మనకు లాస్ట్ డేట్ లోపల ఏదైతే డేట్ మెన్షన్ చేశారో దాని లోపల మన దగ్గర అందరికీ క్వాలిఫికేషన్స్ అనేది ఉండాలి. సో మెడికల్ స్టాండర్డ్స్ కూడా నోటిఫికేషన్ ఆధారంగానే ఉంటుంది. So reservation and sustain suitability చూసుకున్నట్టే పీడబ్ల్యూడి వాళ్ళకి కూడా ఏదైనా ఉంటే, ఒకవేళ ఉంటే డీటెయిల్ నోటిఫికేషన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి కూడా ఎలిజిబిలిటీ చూసుకొని అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది రిజర్వేషన్ వైజ్ ఉంటే. Reservation for S C, S T, O B C, W S క్యాండిడేట్స్కి వాళ్ళ కేటగిరీని బట్టి రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది. స్టేజ్ వన్, స్టేజ్ టూలో ఎగ్జామ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. సో ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి మనకు ఐదు వందల రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. కాకపోతే ఎగ్జామ్ రాస్తే నాలుగు వందల రూపాయలు మన బ్యాంక్కి, ఏ బ్యాంక్తోనైతే అప్లై చేస్తున్నారో ఆ బ్యాంక్కి అమౌంట్ రిటర్న్ వస్తుంది. S C, S T, ex service man, P W D, female, transgenders, minorities, economical backward క్లాసెస్కి రెండు వందల యాభై రూపాయలు ఫీజు కట్టాల్సి ఉంటుంది. ఆ రెండు వందల యాభై రూపాయలు రీఫండ్ అనేది మళ్ళీ సిబిటి ఎగ్జామ్ అపియర్ అయిన వాళ్ళకి పంపిస్తారు. Only candidates who attend C B T will get refund అని క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఎవరైతే అటెండ్ అవుతారో వాళ్ళకి మాత్రమే ఉంటుంది. అప్లై చేసినంత మాత్రంలో అమౌంట్ రిటర్న్ రాదు. కేవలం అప్లికేషన్ చేసి ఎగ్జామ్ అటెండ్ అయిన వాళ్ళకి మాత్రమే వస్తుంది. సో ఎలిజిబిలిటీ వచ్చేసి మనకు కేటగిరీ వైజ్గా, పోస్టుల వైజ్గా ఉంటుంది. మనకు దాదాపుగా ఆర్ఆర్బి అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గోరఖ్పూర్, గౌహతి, జమ్మూ, శ్రీనగర్, కోల్కతా, మాల్దా, ముంబై, ముజాఫర్పూర్, పట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్, సిల్గురి, తిరువనంతపురం ఈ వీటిలో మనకు ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఇది మనకు ఈరోజు వచ్చిన notification seventeen two twenty twenty four నాడు ఇంటర్వ్యూ మనకి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. పేపర్లో మనకు నెక్స్ట్ డే అనేది పబ్లిష్ కావడం జరిగింది. సో ఇది ఈ నోటిఫికేషన్ యొక్క సమాచారం. నేను పూర్తి నోటిఫికేషన్ రాగానే మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. దీంతో పాటుగా మనకు ఇంతకుముందు వివిధ రకాల ఉద్యోగాలకు సంబంధించిన వీడియోలు ఉన్నాయి. సో లేటెస్ట్ వీడియోస్ చెక్ చేయండి. So thank you for watching. Please subscribe my channel channel and all the best.